ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాటి ప్రశ్న ఏంటంటే, అంటే ఈ ఉపనయనం అనేది చేస్తారు కదా, అది అందరికీ ఎందుకు లేదు అనేది ఇది చాలామందిలో సందేహం అండి. ఇది ఏంటి వివక్ష ఏంటి అసలు హిందూ మతంలోనే ఇది ఒక పెద్ద ప్రశ్న అండి. అంటే మన పద్ధతి ప్రకారం వాళ్ళు ఏం చెప్తారంటే, మన ప్రాచీనులు నాలుగు వర్ణాలు భగవద్గీతలో చెప్పాడు, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగ సహా అని చెప్పేసి అక్కడ చెప్పాడు. ఈ వివరణ మళ్ళీ తర్వాత నేను చెప్తానండి, ఇంకో వీలైతే ఈ ఎపిసోడ్ కానీ తర్వాత ఎపిసోడ్లో కూడా చెప్తా అసలు ఈ వర్ణ వ్యవస్థ ఏంటి వ్యవహారం, ఇది కొంచెం క్రిటికల్ సబ్జెక్ట్ ఇది. ఇక్కడ నేనేంటంటే చెప్పేది, అందరూ అంటే అక్కడ వాళ్ళు ఏమన్నారంటేనండి, మన వాళ్ళు చెప్పింది బ్రాహ్మ క్షత్రియ వైశ్యులకు మాత్రమే ఉపనయన సంస్కారం ఉంది, తర్వాత నాలుగో వర్ణం వాళ్ళకి ఇది లేదు అనేది మన పెద్దలు నిర్ణయించిందండి. ఇక్కడ మనకు అనుమానం, ఎందుకు మాకు లేదు, మేము ఎందుకు ఇదే మమ్మల్ని మీరు తక్కువ చేస్తున్నారు మీ అగ్రవర్ణాల వాళ్ళది. ఈనాటికి కూడా ఒక మన హిందుత్వంలోనే ఒక భారతీయ తత్వంలో ఇది ఒక పెద్ద సంక్లిష్టమైన ప్రశ్న అండి ఇది. అప్పుడు అది ఏదో సమాధానం, అబ్బాయి మీకు మీరు మంత్రాలు ఇవన్నీ కాదండి, నేర్పితే ఎవరికైనా అన్నీ వస్తాయి, అన్నీ చేయగలరు, అది అసలు ఆన్సర్ కాదు అన్నీ అవుతుందని నేను అనుకోవట్లేదు. ఇక్కడ మనం చెప్పాల్సింది అంటే, దీనికి సమాధానం చెప్పడానికి మనం ముందు ఒక యాభై అరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళి మన ప్రాచీన గ్రామ వ్యవస్థను మనం పరిశీలించాలండి. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటేనండి, గ్రామాలు స్వయం పోషకాలుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి నోట్లు పెట్టి ఇవి పెట్టారు కానీ అండి, వాళ్ళు వచ్చిన తర్వాత కూడా నేను వాళ్ళు మీకు చెప్తున్నా, యాభై అరవై ఏళ్ల కిందట కూడా గ్రామాలు స్వయం పోషకంగా ఉన్నాయి. ఎవరు అసలు డబ్బుల మీద ఆధారపడలేవండి అవి. అది మళ్ళీ వేరే ఒక ఎపిసోడ్లో చెప్తాను మీకు ఎలా ఉందనేది. దాంట్లోకి వచ్చేటప్పటికి ఏమైందంటే, రైతు వాడు ఇరవై నాలుగు గంటలు పంట పండించాడు. కమ్మరి కుమ్మరి వ్యవసాయదారులు వీళ్ళందరూ కూడా ఏంటంటేనండి, వాళ్ళు వాళ్ళకి ఉపనయన సంస్కారం పెట్టి నువ్వు పొద్దున్నే ఆరున్నర సంధ్యావందనం చేసుకో అన్నట్లయితే అక్కడ వ్యవసాయం చక్కనాగిపోతుంది. అది వాడు పొద్దున్నే ఐదున్నర కల్లా అరకట్టుకొని వెళ్ళి దున్నాలి. వాడు ఎప్పుడు స్నానం చేస్తాడంటే రాత్రి ఏడింటికి వచ్చి సాయంకాలం కూడా మళ్ళీ సంధ్యా సమయానికి అతను ఇంటికి రాడండి. రాత్రి వచ్చేడు చీకటి పడుతుంది. అప్పుడు అతను వేడి వేడి నీళ్లు పెట్టుకొని ఇంత అన్నం తిని కడుపు నిండా మనందరికీ అన్నం పెడుతున్నాడండి అతను రైతు. అందుకని వాళ్ళు ఏమన్నారంటే, ఈ ఈ దృష్టితో వాళ్ళు ఏ వర్ణాలైతే గ్రామాన్ని కాపాడుతున్నాయో, ఎవరా కాపాడేటువంటి వాళ్ళు, ఒక వ్యవసాయదారుడు కానీ, ఒక కమ్మరి కానీ, కుమ్మరి కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళు పొద్దున్నే లేచి వాళ్ళ వృత్తిలోకి వెళ్ళిపోవాలండి. వాళ్ళు జపం చేసుకుంటాను, లేకపోతేనేమో నేను గాయత్రి చేస్తాను, పదింటి దాకా చేస్తానంటే మనం ఈ వృత్తులన్నీ ఆగిపోతాయండి. నేత నేచేవాడు వాళ్ళందరూ కూడా పొద్దున్నే చేయాలి ఆ పనులన్నీ కూడా లేచి. అందువల్ల వాళ్ళు ఏమన్నారంటే, నాలుగో వర్ణానికి సంధ్యావందనం వద్దు అని మన వాళ్ళు ఒక గ్రామ శ్రేయస్సు కోసం నిర్ణయించిందండి. అయితే ఇవాళ మనకు అసలు ఆ దృష్టి కనపట్లే. ఈరోజు గ్రామాలు అలా లేవు కదండి. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, అందరూ ఉద్యోగాలు, అందరూ డాక్టర్లు. ఇప్పుడు మరి మాకెందుకు దీన్ని కొంతమంది పట్టుదలగానేమో ఇతర వాళ్ళు కూడా వెళ్ళి ఈ తిరుపతి వేద పాఠశాలలో చేరటం ఇవన్నీ చేస్తున్నారు. అది అది ఒక పెద్ద టాపిక్ అనుకోండి అది. అయితే ఇక్కడ నేను చెప్పే సమాధానం ఏంటంటే, అప్పటి గ్రామ వ్యవస్థను బట్టి వాళ్ళకి చేసినట్లయితే మనకు వాళ్ళు సంధ్యావందనం చేసుకుంటూ ఉపనయనం చేసుకొని శాస్త్రాలు చదువుకుంటూ కూర్చుంటే అసలు మనకు తిండి పెట్టేవాళ్ళు లేకుండా పోతాడు. కాబట్టి ఆ రైతు ఎవరైతే ఉన్నారో అతను చతుర్థ వర్ణంలో ఉన్నాడు కాబట్టి అతనికి ఇది ఉపనయనం లేదు పొమ్మన్నాడు అంతే, నీకేం పాపం లేదురా బాబు, నువ్వు ఎక్కడ కనపడితే అక్కడ సూర్యుడికో నమస్కారం పెట్టుకో చాలు, ఈ బ్రాహ్మడు సంధ్యావందనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో నేను ఒక ఎపిసోడ్లో చెప్పానండి. వాళ్ళకి సూర్యుడికి రెండుసార్లు నమస్కారం పెట్టుకుంటే చాలండి, వాళ్ళకి ఆ పుణ్యం వచ్చేస్తుంది. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి, ఉపనయన సంస్కారంలో మన వాళ్ళు ఏం చేస్తారు, సంధ్యావందనం చేస్తారు. చాలామంది అనుకుంటారు ఒక్క విషయం అండి, సంధ్యావందనం చేస్తే పుణ్యము రాదు, కానీ సంధ్యావందనం చెయ్యకపోతే మనకు పాపం వస్తుంది. ఇది చాలా ప్రధానమైనటువంటి విషయం అండి, గమనించాల్సింది. అక్కడ వాడిని ఏమైతుంది, వాడిని తీసుకెళ్ళి కనుక మీ ఉపనయన సంస్కారం పెట్టినట్లయితే వాడికి చేయటానికి వీలవదు, వాడికి మనం పాపం తెచ్చిన వాళ్ళం అవుతాం. సరే, ఇప్పుడు ఇవాళ ఎంతమంది చేస్తున్నారండి? ఇప్పుడు మనం ఊరికే వాదనకు ఉపయోగిస్తున్నాం కానీ క్షత్రియ వైశ్యుల్లో ఎంతమంది సంధ్యావందనం చేస్తున్నారంటే పొద్దున ఏడేడుకి స్నానం చేసి దేవుడి గుళ్ళోకి వెళ్ళి వాడు కొట్టు తీసుకుంటాడు, సంధ్యావందనం చేసుకుంటూ గాయత్రి చేసుకుంటూ కూర్చున్నాడు. ఆ వయసులో ఎంతమంది వాళ్ళు చెప్పండి, మీ కోపాలు వస్తాయి అడుగుతాను. క్షత్రియుల్లో ఎంతమంది వాళ్ళు చేస్తున్నారు? బ్రాహ్మణులు ఎంతమంది చేస్తున్నారు? చేయట్లేదు. అసలు ఇంకొకటి కూడా ఉంది ప్రాచీన సంప్రదాయంలో, అట్లా సంధ్యావందనం చేయకుండా ఏమీ లేకుండా ఉన్నట్లయితే వాడిని బ్రాహ్మణ బ్రూడు అన్నారండి. అంటే బ్రాహ్మణుడు అని చెప్పబడతాను కానీ ఒక బ్రహ్మవేత్త, ఒక వేదాధ్యయనం చేసిన వాడు మాత్రం బ్రాహ్మడు అవుతాడు. కాబట్టి ఈ విధంగా ఉండటం వలన ప్రాచీన గ్రామ వ్యవస్థను ఆధారం పెట్టుకున్న మన పూర్వీకులు కొంతమందికి ఆ సంధ్యావందనాన్ని చేశారు. అదేవిధంగా ఇవాళ కూడానండి, ఇవాళ జై కిసాన్ జై జవాన్ అని లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పారు. చూద్దాం, ఒకవేళ అక్కడికి వెళ్ళినట్లయితే దేశరక్షణ చేస్తాడే వాడు, పొద్దున సంధ్యావందనం చేసుకుంటే కుదురుతుందా? అర్ధరాత్రి కూడా కాపలా కాస్తుంటారు నిద్ర లేకుండా దేశం కోసం. రైతు అందుకనే జై జవాన్, వాళ్ళిద్దరికి అక్కర్లా సంధ్యావందనం, వాళ్ళకి అసలు వాళ్ళకి మనం చేసే పుణ్యమే వాళ్ళని కాపాడుతుందండి. ఇది మన శాస్త్రం చెప్పింది. సర్వే సంధ్యావందనంలో వాడు ఏం చెబుతాడు, లోకా సమస్త సుఖినోభవంతు అని ఇతను చెప్తున్నాడు, ఇతను చేసేవాడు. అందువలన ఈ విధమైనటువంటి వ్యవస్థలో ఆనాడే చతుర్వర్ణం కాదు, ఇవాళ కూడా జై జవాన్ జై కిసాన్ కూడా మనం ఆ చతుర్థ వర్ణం అంటే అన్నిటికంటే ఉన్నత వర్ణం అని నా ఉద్దేశం అండి.
అందువలన వాడు దేశాన్ని కాపాడుతున్నాడు, ఈ రైతేమో తిండి పెడుతున్నాడు. అతను జవాను, ఇతను కిసాను. వీళ్ళకి సంధ్యావందనం చేయక్కర్లేదు, వీళ్ళు ఉపనయనం అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదు అంటే వాడు ఉపనయన సంస్కారం చేసినా కూడా దాన్ని వాడు పాటించలేడు. వాడు మెళ్ళో దాన్ని చేసుకుని ఎలా తిరుగుతాడు? యుద్ధం చేయాలి, రక్తపాతం. ఇక్కడ వీడేమో పొలం దున్నాలి, దానికి అది అడ్డం. అందు డాక్టర్లు కూడానండి వాళ్ళ వాళ్ళకు కూడా అవసరం లేదండి. వాడు అర్ధరాత్రి బయలుదేరి వెళ్ళాలి. వాడు సంధ్యావందనం చేస్తూ కూర్చుంటే డాక్టర్ రోగిని ఎవడు కాపాడుతాడు? వాడికి కూడా అక్కర్లేదు ఉపనయనం అనేది నా ఉద్దేశంలో. ఇవాళ ఇవాళ వ్యవస్థ మారిపోయిందండి. అప్పటిలాగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యశూద్రులు కాదు, డాక్టర్లు ఒక వర్ణం, ఉపాధ్యాయుడు వర్ణం. ఇట్లా మనం చూసుకున్నట్లయితే దీన్ని కనుక మాట్లాడాలంటే ఇంకా చాలా టైం పడుతుందండి. సరే, ప్రస్తుతానికి ఇది అసలు కారణం అని మీకు మనవి చేస్తూ తర్వాత ఎపిసోడ్లో నేను ప్రాచీన గ్రామ వ్యవస్థను గురించి కూడా మీకు మనవి చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు అందరూ నా ఎంతో ఆదరణతో అందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీకు ఏదన్నా దీంట్లో అనుమానం ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. వాటికి నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్స్లో మీకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి నన్ను ప్రోత్సహిస్తారని కోరుతూ స్వస్తి.